నమస్తే, BRK భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రాబోయేది జ్యేష్ఠ అమావాస్య.
అవును.
అసలు జ్యేష్ఠ మాసం అంటేనే అదొక రకమైంది. జ్యేష్ఠ మాస అమావాస్య యొక్క విశిష్టత ఏంటి? ఆ రోజు ఏం చేస్తే, అంటే జనరల్గా అమావాస్య అంటే మన దిష్టి దోషాలు ఇవన్నీ పోవడం కోసం మనకి పనికొస్తుంది, పితృకార్యాల కోసం అంటారు కదా.
అవును. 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 అవును.
ఆ రోజు ఎలాంటి పనులు చేయాలి? అసలు జ్యేష్ఠ అమావాస్య యొక్క విశిష్టత ఏంటి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. జ్యేష్ఠమాసంలో వచ్చేటటువంటి అమావాస్య దీన్ని పెద్ద అమావాస్య అని పిలుస్తారు. జ్యేష్ఠమాసం అంటేనే పెద్దది అని అర్థము.
పెద్ద
అందులోనూ ఈ అమావాస్య విశేషంగా ఇంటికి ఎవరైతే పెద్ద కొడుకులు, పెద్ద కూతుళ్ళు ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఆచరించవలసినటువంటి అమావాస్య ఇది.
ఓకే,
పితృదేవతలకు మామూలుగా ప్రతి అమావాస్య పితృదేవతల తర్పణాలు వదలడము, గంగా స్నాన విధిని ఆచరించడము, దాన ధర్మాలు ఆచరించడము, ఇవి చెప్పమని చెప్పేసి ప్రతి ఒక్క అమావాస్య రోజున చేసేటటువంటి ప్రయత్నమే.
అవును,
కాకపోతే ఇది ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య అనేటటువంటిది ముఖ్యంగా ఎవరైతే ఇంటికి పెద్ద సంతానమై ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ అమావాస్యను తప్పకుండా వినియోగించుకోవాల్సినటువంటి అమావాస్య.
ఫైన్.
ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఇంటికి పెద్ద కొడుకులు కానీ పెద్ద కూతుళ్ళు కానీ మొదటి సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఆచరించవలసినటువంటి విధి విధానం ఏమిటి అని అంటే గనక, ఎవరికైతే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికైతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది విపరీతంగా తగులుతుందో, జీవితంలో ఏ పని మొదలుపెట్టినా అందులో అన్ని ఆటంకాలే ఎదురవుతున్నాయి, ఎక్కడ తీసిన పని అక్కడే ఆగిపోతుంది, ఏం చేద్దామన్నా కలిసి రావట్లేదు అనుకున్న ప్రతి ఒక్కరికి ఈ జ్యేష్ఠ అమావాస్య ఒక తారక మంత్రంలా ఉపయోగపడేటటువంటి గొప్పనైనటువంటి అమావాస్య ఈ యొక్క అమావాస్య.
కూతురు. ఓకే ఓకే.
చాలా మటుకు అమావాస్య అంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, లేదా నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడానికి కొన్ని రకాలైనటువంటి రెమెడీస్ చేస్తాము, లేదా అమావాస్య వచ్చింది అని అంటే ఎన్నో రకాలైనటువంటి నరదృష్టి, చెడు దృష్టి, గ్రహ దృష్టి ఇవన్నీ పోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం.
అవును.
కానీ ఈ జ్యేష్ఠ అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటి అమావాస్య. ఇంటికి మొదటి సంతానమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున గంగా స్నాన విధిని ఆచరణ చేసుకోవాలి.
అంటే అందరికీ గంగా స్నానం.
గంగా స్నాన ఆచరణ లేనటువంటి వాళ్ళు ఇంట్లోనైనా సరే, ఇంట్లో గంగ నీళ్లు ఉంటే గంగా నీళ్లు దాంట్లో పోసుకొని స్నానం ఆచరించి, లేదా అవి కూడా లేవు అంటే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకొనైనా సరే ఆ నీటిని స్నానం చేసుకొని చక్కగా శుభ్రంగా ఉండి ఆ రోజున రావి వృక్షము కింద కానీ మర్రి వృక్షము కింద కానీ ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం మహాకాళ్యై నమః అనేటటువంటి మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోవాలి.
ఎన్నిసార్లు?
108 సార్లు ఉచ్చారణ చేసుకోవాలి. అది స్త్రీ అయినా సరే పురుషులైనా సరే.
పురుషులైన. ఓకే.
ఈ మంత్రము ఎవరైతే ఆ చెట్టు నీడన ఆచరిస్తారో, అది ఎస్పెషల్లీ జ్యేష్ఠ అమావాస్య రోజునే ఆచరిస్తారో వాళ్లకు ఆర్థిక బాధలు దూరం అయిపోతాయి. వివాహం కానటువంటి వారికి శీఘ్రాతి శీఘ్రంగా వివాహం జరిగేటటువంటి ప్రయత్నాలు మొదలవుతూ ఉంటాయి.
ఓకే.
ఉద్యోగంలో కానీ, బిజినెస్లో కానీ, కుటుంబంలో కానీ ఎన్ని ఆటంకాలున్నా అలాంటి ఆటంకాలన్నీ కూడా దూరం అయిపోయేటటువంటి విధానం ఈ మంత్ర బీజాక్షరాలకు ఉంది. ఇది ఎప్పుడు ఆచరించాలి అంటే కేవలం జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్య తిథి రోజునే ఇంటికి మొదటి సంతానమైనటువంటి వారు ఆచరిస్తేనే ఈ మంత్ర ప్రభావం వల్ల వాళ్ళకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీతో పాటు దుష్టశక్తుల బాధలు ఉన్నటువంటి వాళ్ళు, నరఘోష, నరపీడ, నరబాధ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారందరికీ ఇది ఒక మంత్రము తారక మంత్రంలా ఉపయోగపడి వాళ్ళొక రక్షణ కవచంలా ఆ కాళీమాత ఏర్పరిచి వాళ్లకు అనుకున్నటువంటి కోరిక నెరవేర్చేటటువంటి గొప్పనైనటువంటి విధానము ఈ యొక్క మంత్ర సాధన.
అది మంత్రం
ఇది కేవలం జ్యేష్ఠ మాసంలోనే ఆచరించవలసినటువంటి గొప్పనైనటువంటి పద్ధతి. ఈ పద్ధతిని ఆచరిస్తే అన్ని రకాలుగా వాళ్లకు మేలు జరుగుతుందండి.
అది అంటే అమావాస్య రోజు ఉదయం చేయమన్నారు, అంటే మధ్యాహ్నం ఉదయం సమయం చెప్పలేరు.
ఇది ఉదయకాలము కానీ లేదు అంటే సాయంకాలం ప్రదోషకాలం 6 నుంచి 7:30 వరకు ఈ మంత్ర సాధన చేసుకోవచ్చు. ఈ మంత్ర సాధన తప్పకుండా చేద్దాము అని అనుకున్నటువంటి వాళ్ళు నియమాలు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి.
ఎలాంటి నియమాలు పాటించాలి?
ఆ రోజున మధుమాంసములు తినకూడదు, నేల మీద పడుకోవాలి, కామక్రోధ లోభాలను జయించేసి కామానికి చాలా దూరంగా ఉండాలి, అంటే బ్రహ్మచర్యం పాటించాలి.
ఓకే.
ఆ తర్వాత ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. అది ఉదయం చేస్తాడా రాత్రిని చేస్తాడా అనేది ఆ వ్యక్తి సాధన చేసేటటువంటి వ్యక్తి డిసిషన్ తీసుకోవాలి. ఒక పూట భోజనం చేయాలి, చన్నీటితో స్నానం చేయాలి, వేడి నీళ్ళతో కాదు, అసలు చన్నీటి స్నానంతో. అది కూడా ఈ మంత్రం చేసుకుందాం, ఉదయం చేసుకుందామంటే ఉదయం చన్నీటి స్నానం చేయాలి, సాయంత్రం చేసుకుందామంటే మళ్ళీ చన్నీటి స్నానం ఆచరణ చేసుకొని రావి చెట్టు కానీ మర్రి చెట్టు నీడన కూర్చుని చేయాలి. చాలామంది ఏమనుకుంటారంటే రావి చెట్టు లేదు మర్రి చెట్టు లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ వృక్షాలు చాలా మట్టుకు ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ శివాలయంలో కానీ చాలా మట్టుకు కనిపిస్తాయి.
అవునండి, చాలా మటుకు ఉంటాయి.
వీలైనంత వరకు ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఆచరించడం ద్వారా వాళ్ళ యొక్క మనోవాంఛలు, మనో అభీష్టములు నెరవేరడానికి ఇది చాలా ఉపయోగపడేటటువంటి తారక మంత్రము. ఇది అమావాస్య రోజున చేసుకోవాలి. ఇక మామూలుగా జ్యేష్ఠ అమావాస్య అంటే పితృదేవతలకు తర్పణాలు చేయడము, వాళ్లకు నైవేద్యములు సమర్పించడము, వాళ్ళ పేరు మీదుగా దానము ధర్మము లాంటివి ఆచరించడము. జ్యేష్ఠ అమావాస్య వచ్చింది అని అంటే గనక ఉపవాస దీక్షలు, గంగా స్నాన విధిని ఆచరించడం, దైవికపరమైనటువంటి ఆరాధనలు చేయడం. అమావాస్య అంటే శివుడికి చాలా ప్రీతికరము, లయకారకుడు కాబట్టి శివుడికి అమావాస్య రోజు చేసే ప్రదోషకాల పూజ విశేషమైనటువంటిది. అయితే ఈ అమావాస్య రోజున జీవితంలో ఎవరికైతే సంతాన భాగ్యం కలగట్లేదో, ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున రాత్రి 9 గంటల నుంచి 10 గంటల మధ్యకాలంలో శివారాధన, లేదా శివుడికి అభిషేకాది క్రతువులు ఆచరించేటటువంటి పద్ధతి పెట్టుకోండి. సంవత్సరం తిరిగే లోపలికి మీ కడుపు పండకపోతే అడగండి. ఇది ఒక చక్కనైనటువంటి రహస్య విధానం. జ్యేష్ఠ అమావాస్య రోజున ఎవరైతే రాత్రి 9 గంటల నుండి 10 గంటల మధ్యకాలంలో శివుడికి అభిషేక క్రతువులు నిర్వర్తిస్తారో, అది కూడా ఎలా కురువేరు వటవేరుతో అభిషేకం చేస్తూ, అలాగే గరికె నీటితో అభిషేకం చేస్తూ ఎవరైతే ఈ రకమైన పద్ధతి ఆచరిస్తారో వాళ్లకు తప్పకుండా సంవత్సరం తిరిగే లోపల సంతాన భాగ్యం కలుగుతుంది అని శివపురాణంలో ఉన్నటువంటి ఒక పదజాలం ఇది. ఈ శివపురాణంలో ఒకసారి మీరు గ్రంథం తిరిగేస్తే అందులో పర్టికులర్గా సంతానం కోసం శివారాధన ఏ రకంగా ఆచరణ చేసుకోవాలి, ఎప్పుడు చేస్తే శీఘ్రాతి శీఘ్రంగా ఫలితం కలుగుతుంది అని శివపురాణం క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతి ఈ అమావాస్య రోజున చేసుకోండి. ఇక మీరు ఏ డాక్టర్ల చుట్టూ తిరగాల్సిన పని లేదు, ఏ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన పని లేదు, ఏ మందులు వాడాల్సిన పని లేదు. ఈ ఒక్క అభిషేకం చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది అని శాస్త్రం అంటే.
నిజంగా సార్ చాలా చక్కటి సులువైన పరిహారం. అంటే అమావాస్య రోజు నువ్వు ఏం చేసినా చెయ్యకపో, పూజ పునస్కారాలు లేకున్నా రావి చెట్టు అది చూసుకొని మంత్రం జపిస్తే వాళ్ళకు ఉన్న కోరికలన్నీ నెరవేరిన చక్కటి పరిష్కారం తెలియజేశారు సార్.
అవును, అవునండి.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే.